మంచు మనోజ్ మౌనికపై నటుడు మోహన్ బాబు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. తన కుమారుడు కోడలపై చర్యలు తీసుకోవాలంటూ రాచకొండ కమిషనర్కి మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. తన ప్రాణానికి ఆస్తులకు రక్షణ కల్పించాలంటూ ఈ లేఖలో కోరారు. అసాంఘిక శక్తులతో కలిసి మనోజ్ మౌనిక తనపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారంటూ మోహన్ బాబు అన్నారు. ఇంకా కంప్లైంట్లో మోహన్ బాబు ఏం చెప్పారో చూద్దాం. డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో నేను హైదరాబాదులోని జల్పల్లిలో పది ఏళ్లుగా ఉంటున్నా. నా ఇల్లు వదిలి వెళ్లిపోయిన చిన్న కుమారుడు మనోజ్ నాలుగు నెలల కిందట తిరిగి వచ్చాడు. కానీ మనోజ్ కొంతమంది సంఘ వ్యతిరేక శక్తులతో కలిసి నా ఇంటి దగ్గర ఇబ్బందులు సృష్టించాడు. మనోజ్ తన ఏడు నెలల కుమార్తెను ఇంటి పని మనిషి సంరక్షణలో విడిచిపెట్టాడు. తరువాత మాదాపూర్లోని నా కార్యాలయంలోకి ముప్పై మంది వ్యక్తులతో చొరబడి సిబ్బందిని బెదిరించాడు. ఈ విషయం నా సిబ్బంది ఫోన్ చేసి నాకు తెలియజేశారు. మనోజ్ మౌనిక నా ఇంటిని ఆక్రమించుకుని ఉద్యోగులను వెళ్లిపోవాలంటూ బెదిరిస్తున్నారు. దీంతో నా భద్రత, ఆస్తుల విషయంలో నాకు భయం ఉంది. నాకు హాని కలిగించాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. నేను ఉంటున్న ఇంటిని శాశ్వతంగా ఖాళీ చేయాలని నన్ను బెదిరించారు. సంఘ విద్రోహులుగా మారి నా ఇంట్లో ఉన్న వారికి ప్రాణహాని కలిగిస్తున్నారు. చట్టవిరుద్ధంగా నా ఇంటిని స్వాధీనం చేసుకుని నన్ను బయటకు పంపించాలని వారిద్దరూ ప్లాన్ చేశారు. నేను డెబ్బై ఎనిమిదేళ్లు వచ్చిన సీనియర్ సిటిజన్ని. ఈ విషయంలో వీలైనంత త్వరగా వారిపై చర్యలు తీసుకుని నాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను. మనోజ్ మౌనిక అతడి సహచరుడిపై చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలి. నాకు సెక్యూరిటీ ఇవ్వాలని కోరుతున్నాను, మోహన్ బాబు ఈ ఫిర్యాదులో తెలియజేశారు. అయితే మోహన్ బాబు ఫిర్యాదు ఇచ్చిన కాసేపటి ముందే మనోజ్ కూడా పోలీసులను ఆశ్రయించారు. తనపై పది మంది గుర్తు తెలియని దుండగులు దాడి చేశారంటూ మనోజ్ తన కంప్లైంట్లో పేర్కొన్నారు. ఎవరో చూద్దామంటే పారిపోయారని, ఈ విషయంపై దర్యాప్తు చేయాలంటూ మనోజ్ కోరారు. ఈ ఫిర్యాదుతో తన మెడికల్ రిపోర్ట్స్ని కూడా మనోజ్ జత చేశారు. అయితే ఈ ఫిర్యాదులో ఎక్కడా మోహన్ బాబు లేదా ఆయన ఫ్యామిలీ వాళ్ళ పేర్లను మనోజ్ చేర్చలేదు.